అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని, ముంపు ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి సారించామని, కోట్లాది రూపాయలతో అనేక ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నామని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈరోజు హుకుంపేట రామకృష్ణ నగర్ నందు 1కోటి 37 లక్షల రూపాయలతో నూతనంగా నిర్మాణం చేపట్టిన బ్రిడ్జి పనులను మరియు ధవళేశ్వర సాయిబాబా ఆలయం వద్ద 3కోట్ల 80 లక్షల రూపాయలతో మురుగునీరు సంపు, పంపు హౌస్ నూతన నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమంలో రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ తో పాటు కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన నిర్వాకం వల్ల అభివృద్ధి కుట్టిపడిపోయిందని, మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పేద ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నామని తెలిపారు. హుకుంపేట నందు అవకాలువపై 1కోటి 37 లక్షల రూపాయలతో భారీ కల్వర్ట్లు నిర్మించడం జరుగుతుందని, అలాగే ఈ రోడ్డును మరింత ఆధునీకరణతో మధ్యలో సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసి 4 లైన్ రోడ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఇక్కడ ప్రధాన సమస్య ఆవా కాలువని రాజమండ్రి మొత్తంలో ఉన్న మురుగునీరు, వర్షపు నీరు ఈ కాలువ ద్వారానే ధవళేశ్వరం వరకు చేరుతుందని, వర్షాకాలంలో గోదావరి నీటి మట్టం ఎక్కువగా ఉన్నప్పుడు నీరు బయటకు పోయే మార్గం లేక హుకుంపేట, నేతాజీ నగర్, రామకృష్ణనగర్ ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయని, వర్షాకాలంలో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓ మరియు ఇతర అధికారులు ప్రజలు సహకారంతో ఆవా కాలువపై అనేక అక్రమాలు తొలగించడం జరిగిందని, మరికొన్ని తొలగించాల్సి ఉందని అధికారులు సంయుక్తంగా పనిచేస్తున్నారని తెలిపారు.
ఈ గారు అంతా ఎస్టిమేట్ చేసి 1కోటి 37 లక్షల రూపాయలతోటి బ్రిడ్జి కట్టడం జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ఏదైతే రాజమండ్రి మొత్తం వచ్చి మురుగంతా ఇక్కడ అడ్డుకోవటం, దీనివల్ల మన పేటలన్నీ మునుగుతూ ఉన్నాయి. 1కోటి 37 లక్షల రూపాయలతో బ్రిడ్జ్ అవుతుంది, పెద్ద బ్రిడ్జ్ అవుతుంది. అలాగే పుష్కరాల నాటికి దీన్ని డబల్ రోడ్, 4 లేన్ రోడ్ చేసి సెంటర్ లైటింగ్ చేసేదానికి కార్యక్రమం చేసాం. ఇది 1కోటి 37 లక్షల రూపాయలు ఇది ఎస్టిమేషన్ అంతా కూడా. ఇది కాకుండా కొన్ని వర్కులు చేసాం మనం కొన్ని వర్కులు హుకుంపేటలో కానీ శాటిలైట్ సిటీలో కానీ చేసాం. మళ్ళీ నిన్న ఎంపీ గారి గ్రాంట్ ఇంకొక 20 లక్షలు డ్రైనేజ్కి ఇచ్చారు అక్కడ డి బ్లాక్లో. ఇది కాకుండా ప్రధానమైన సమస్య ఎత్తిపోతల సమస్య. ఏదైతే మురుగునీరు ఎగదంతుంది, గోదావరి అప్పులో ఉండటంలో మనం అంత నీరు బలంగా ఉండటంలో సమస్య వస్తుంది. దానికి 3కోట్ల 80 లక్షల రూపాయలతో పంప్ హౌస్ మొదలుపెట్టాం. ఇవాళ దానికి కూడా శంకుస్థాపన చేస్తున్నాం, పని మొదలైంది, శంకుస్థాపన చేస్తున్నాం. అది అయిపోతే మీకు ముంపు ఉండదు. ఇక ఎప్పుడైతే వరద వచ్చినా కూడా తోడిపోసేస్తుంది కాలువ అంతా. మన ఎండిఓ గారు, కమిషనర్ గారు అందరూ కలిసి మనం ఈ కాలువ కొంత ఆక్రమణ తీసాం, ఇంకా తీయాల్సి ఉంది. ఈ కాలువకి దాదాపు 570 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ మొదలు పెట్టబోతున్నాం. 50 MLD work out నడుస్తుంది, ట్రీట్మెంట్ ప్లాంట్ అవుతుంది, ఎస్టీపీ అయిపోతుంది. అది అయిపోతే మురుగునీరు లేకుండా శుద్ధి చేసిన నీరు, అంతకుముందు 30 ఉంది, ఇప్పుడు 50, 80 MLD work ఏం చేస్తే మురుగునీరు రాకుండా పోతుంది. అలాగే ఇది గోదావరి కిందకు తీసుకెళ్లాలని, ఆనకట్ట కిందకు తీసుకెళ్లే ప్రాజెక్టు రేపు పుష్కరాల లోపల చేయాలనే ఆలోచన మేము ఉన్నాం.
మొన్న నేషనల్ హైవే అథారిటీతో మాట్లాడాం. ఫ్లైఓవర్ శాంక్షన్ కావాలి, అండర్ బ్రిడ్జ్ అన్న పెట్టమని అడిగాం. బహుశా అది శాంక్షన్ వస్తుందని ఆలోచిస్తున్నాం. గడ్కరీ గారితో మాట్లాడి వీలైతే హుకుంపేట, బొమ్మూరు ఫ్లైఓవర్లు కూడా వచ్చేలాగా ప్రయత్నం చేద్దాం. ఈ లోపల సెంటర్ క్లియర్ చేస్తాం, ఆక్రమణలన్నీ తీసేస్తాం. యాక్సిడెంట్లు అవడానికి ఆ కరెంటు స్తంభాలు ఎట్లా పడితే ఆ అడ్డగోలు ఆక్రమణలోనే మొత్తం క్లియర్ చేసేస్తాం. సెంటర్ క్లియర్ చేసి ఈ ప్రాజెక్ట్ అయ్యేటప్పటికి వచ్చే నెలలో కూర్చొని మొత్తం పోల్స్ అన్ని షిఫ్ట్ చేయించి ఫ్రీ లెఫ్ట్, ఎప్పుడైతే ఫ్రీ లెఫ్ట్ ఉందో యాక్సిడెంట్లు తగ్గిపోతాయి, సర్వీస్ రోడ్లు వస్తున్నాయి, దాన్ని కూడా చేస్తాం. పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని చేద్దాం. రోడ్లు అవుతున్నాయి అమ్మ, చిన్న చిన్న గుళ్ళు బళ్ళు ఏదో చేస్తాం, పంచాయతీ వాళ్ళు చేస్తారు. దాని గురించి ఎందుకు కంగారు పడతారు సత్యనారాయణ గారు?
ఆడవాళ్ళ సమస్య అంటే తప్పని చేద్దాం.
సమస్య సమస్య.